ఏపీ ఎక్సైజ్ డిపార్టుమెంట్‌ను నిలువుగా చీల్చి గత పాలకులు అందిన కాడికి దోచేశారని ఆ శాఖ ఉద్యోగుల ఐకాస ఆక్షేపించింది. నేతల స్వార్థ ప్రయోజనాల కోసం ఎస్ఈబీని ఏర్పాటు చేసి సంబంధం లేని వాసుదేవరెడ్డిని దానికి అధికారిగా నియమించి దోచుకున్నారని ఐకాస నేతలు ఆరోపించారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ను బలోపేతం చేయాలని గత ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోలేదన్నారు. ఎస్ఈబీని రద్దు చేసి ఎక్సైజ్ విభాగంలో కలపడంతో పాటు గత పాలకుల అక్రమాలపై విచారణ జరపాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
కల్తీ మద్యం నిరోధించడంలో కానీ, సారా అరికట్టడంలో కానీ టోటల్గా ఫెయిల్యూర్ అయింది. మేము ఎన్నోసార్లు గత ప్రభుత్వాన్ని అడిగాం, మీరు చేసింది తప్పు, మేము చా చాలా ఛాలెంజెస్ చేశాము, ప్రొవిషన్ చేశాము, ఎక్సైజ్ చేశాము, కాబట్టి మా డిపార్ట్మెంట్ను పాత డిపార్ట్మెంట్ను చేయండి, మేము ఏదో చూపిస్తామని అడిగాం. వాళ్ళు మా ఎప్పుడూ కూడా మా మా ఆవేదన అర్థం చేసుకోలేదు. వాళ్ళ పర్సనల్ మోటోతో ఇలాగే కంటిన్యూ చేశారు.
మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఏదైనా ఒక క్రైమ్ పట్టుకుంటే అది రిజిస్టర్ చేయడానికి ఎక్కడ కూడా మాకు ఎక్సైజ్ స్టేషన్ లేదు. మేము తీసుకెళ్లి ఎస్ఈబి స్టేషన్లో రిజిస్ట్రేషన్ చేయాలి. అంటే మా యూనిఫామ్ డిపార్ట్మెంట్ కేవలం ఒక సాధారణ పౌరులాగా మేము క్రైమ్ కంట్రోల్ చేయాల్సి వస్తూ ఉంది. దానివల్ల చాలా అనర్థాలు జరిగినాయి. మా మీద పద్దెనిమిది మంది అడిషనల్ ఎస్పీలని ఒక జిల్లా అధికారులుగా పెట్టి మా మీద అజమాయిషీ చేసి పూర్తిగా రెండు విధాల రెండు శాఖలు నిర్వీర్యం చేశారు. వాళ్ళకి కావాల్సింది ఏదైతే ఉన్నారో అది సాధించుకోగలిగారు. ఎక్సైజ్ నుంచి డెబ్బై శాతం మంది సెబ్బలో ఉన్నారు. ఆ సెబ్బలో ఉన్న డెబ్బై శాతం మంది ఎంప్లాయీస్ని తీసుకొచ్చి మళ్ళీ ఎక్సైజ్కి ఇచ్చామని అడుగుతున్నామండి.
ఈ ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి గాంజా కల్టివేషను, గాంజా సప్లై, గాంజా వినియోగం ఈరోజు మన పౌరుల్ని, భావి పౌరుల్ని, వాళ్ళ జీవితాల్ని, విద్యార్థుల్ని సర్వనాశనం చేసింది. మరి దానికి కారణం గత ప్రభుత్వం మమ్మల్ని సరిగ్గా వినియోగించుకోలేదు. ఎందుకు వినియోగించుకోలేదంటే వాళ్ళ ప్రయోజనాలు వారికి ఉన్నాయి. సంబంధం లేని ఒక అధికారిని తీసుకొచ్చి ఏపీఎస్ బీసీఎల్ ఎండీగా నియమించి ఆయన ద్వారా దోపిడీ చేసి, ఆయన పేరు వాసుదేవరెడ్డి గారు, దోపిడీ చేసి మా డిపార్ట్మెంట్ నిర్వీర్యం చేయటమే కాకుండా మనల్ని రెండు ముక్కలు చేసి గత ప్రభుత్వం ఆ యొక్క చర్యలు మేము ఖండిస్తున్నాం, మేము సిగ్గుపడుతున్నాం. మా యొక్క విన్నతి ఏంటంటే గత మా గత ముఖ్యమంత్రి గారు ఈ సభ యొక్క ఈ యొక్క పరిపాలన వీళ్ళు చేసినటువంటి డిపార్ట్మెంట్ అకృత్యాల గురించి మేము కమిటీ వేస్తారని ఆశిస్తున్నాం.